బాపట్ల జిల్లా Chirala కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ పై ఎన్నికల రోజున YCP కార్యకర్తలు చేసిన దాడిని ఖండిస్తూ ఆ పార్టీ నాయకులు, ప్రజా సంఘాలు ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడారు. ఎన్నికల రోజున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ పై YCP అభ్యర్థి కరణం వెంకటేష్ బాబు అనుచరులు దాడి చేసిన కారు అద్దాలు పగలగొట్టారని ఆరోపించారు. ఎక్కడో అద్దంకి నుంచి వచ్చిన కరణం అనుచరులు ఆయనపై దాడికి పాల్పడ్డారు. ఎన్నికల ముందు 48 గంటల లోపల స్థానికులు కాని వారు ఉండటానికి వీలు లేదు, కానీ ఈ నిబంధన పాటించలేదు. అంతేకాకుండా కరణం వెంకటేష్ అనుచరులు వచ్చిన కార్లను రాళ్లు, కర్రలు, ఇనుప రాడ్లు ఉన్నాయి. పోలీసులకు ఇవి కనపడకపోవటం గమనార్హం. అంతేకాకుండా మున్సిపల్ మాజీ కౌన్సిలర్ సాయి ఇంటికి వెళ్లి అసభ్య పదజాలంతో దూషిస్తూ బెదిరించారు. జిల్లా ఎన్నికల అధికారిని, రాష్ట్ర ఎన్నికల అధికారికి కరణం వెంకటేష్ బాబుకు రాత పూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాచవరపు జూనియర్ పేర్ల బుజ్జిరాజు, కోడె దాసు, నీలం శామ్యూల్, మోజేషు, మల్లెల బుల్లిబాబు తదితరులు పాల్గొన్నారు.
Chirala నియోజకవర్గంలో 13వ తారీఖు జరిగిన ఎలక్షన్లో ఆమంచి కృష్ణమోహన్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడటం జరిగింది. అయితే వైఎస్ఆర్ పార్టీ నుంచి కరణం వెంకటేష్ బాబు నిలబడ్డాడు. కరణం వెంకటేష్ బాబు తెలుగుదేశం పార్టీ నుంచి ఎంఎం కొండయ్య నిలబడటం జరిగింది. అయితే ఆమంచి కృష్ణమోహన్ గారు స్థానికుడైనందువల్ల Chirala ప్రజానీకం బ్రహ్మరథం పడుతూ ఉంటే అది చూసి ఓర్చుకోలేని కరణం వెంకటేష్ బాబు అద్దంకి నుంచి రౌడీలను తీసుకొచ్చి ఒక 10 మందిని కారుల్లో కర్రలు పెట్టి ఆమంచి కృష్ణమోహన్ గారు వార్డుల్లో తిరుగుతూ ఉంటే వెంటబడి మరి 7వ వార్డులో ఆయన ఓట్లు సరళి చూస్తూ ఉంటే కర్రలతో ఆయన వెహికల్స్ అన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇదే విషయాన్ని మరి స్థానికంగా ఉన్న పోలీసులకు కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఎలా మాత్రం పట్టించుకోకపోగా Chirala కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే ఓటు పక్కన తిరిగారో మరి వాళ్ళ పక్కన అందరమైన ప్రతి వార్డులో ఒక 20 మంది కుర్రోళ్ళను ఎన్నుకొని వాళ్ళందరమైన పోలీసులు తప్పుడు కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ తిరిగినటువంటి చాలామంది కుర్రోళ్ళకి దెబ్బలు తగిలి తలకాయలు పగిలి హాస్పిటల్లో జాయిన్ అయితే.
Chirala నియోజకవర్గం నుంచి మరి చూసుకుంటే గత 2 రోజుల నుంచి నియోజకవర్గంలో ఎంత అల్లు కొల్లారంగా మరి బయట వ్యక్తులను తీసుకొని వచ్చి ఇక్కడ స్థానికంగా ఉన్న ఓటర్స్ని, స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ లీడర్స్ని బెదిరించి తప్పుడు కేసులు పెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు Chirala నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి కరణం బలరామకృష్ణమూర్తి గారు. వారి తనయుడు మరి ఇప్పుడు అభ్యర్థిగా ఉన్నాడు. వీరిరువురు కూడా ఓటర్ దగ్గర ఒక మంచి అభిప్రాయం లేక వీళ్ళు అక్కడున్న నాయకుల మీద, అక్కడున్న ఓటర్స్ మీద భయభ్రాంతులకి పోలీస్ అడ్డం పెట్టుకొని వాళ్ళు చేస్తున్న యొక్క విధానాన్ని మేము Chirala నియోజకవర్గం నుంచి ఖండిస్తున్నాము. దయచేసి అయ్యా, మీరు మొన్న కూడా మీకు చెప్పడం జరిగింది, ఒక ప్రశాంతమైన చీరాలని పాడు చేస్తుంది మీరే. కాబట్టి మీరు మీకు అండ.
చీరాల్లో అనేకమైన సంఘటనలు జరిగినాయి. ఎలక్షన్ కమిషన్ రూల్స్కి కోడ్ ఉన్నప్పుడు కోడ్కు వ్యతిరేకంగా, ఎలక్షన్ ప్రొసీజర్కి వ్యతిరేకంగా అనేకమైన సంఘటనలు జరిగినాయి. కృష్ణమోహన్ గారి మీద 7వ వార్డులో అటాక్ చేయటం, బయట నుంచి వ్యక్తులు స్థానికం కాని వాళ్ళు ఎలక్షన్ రూల్స్కి వ్యతిరేకంగా మారణాయుధాలు పెట్టుకొని యథాచతిగా చీరాల్లో తిరుగుతూ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎలక్షన్ కమిషన్ కానీ ఏం చేస్తుందని ఒక ప్రశ్న చీరాల నుంచి అడుగుతున్నాం. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా మరి ఇటువంటి చర్యలు చేసినప్పుడు ప్రభుత్వం కానీ, మరి ఎలక్షన్ కమిషన్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ నిష్పక్షపాతంగా చేయాల్సిన పరిస్థితుల్లో వాళ్ళు నిష్పక్షపాతంగా కాకుండా ఒక సైకో ఫ్యాన్స్ లాగా రూల్స్ని వయలేట్ చేస్తూ.